ఈ 5 రాశుల వారు చాలా తెలివైన వారైనా సక్సెస్ ఉండదు. మీ రాశి కూడా ఉందా? ఓటమిని ఎదుర్కొనే 5 తెలివైన రాశులు. 1. తులారాశి. తులారాశి వారు చాలా తెలివైన వారు. వీళ్లు ఎంతో చక్కగా ఆలోచిస్తారు. వీళ్ల మెదడు పనితీరు ఎంతో బావుంటుంది. కానీ వీళ్లు ఎప్పుడూ కూడా సరైన స్టెప్ తీసుకోవడానికి వెనకడుగు వేస్తూ ఉంటారు. పనిని వాయిదా వేస్తూ ఉంటారు. ఆలస్యం అయిపోతూ ఉంటారు. దీంతో సక్సెస్ ని అందుకోలేకపోతూ ఉంటారు. సక్సెస్ అంటే వీరికి చాలా ఇష్టం అయినప్పటికీ కష్టపడి పని చేయడానికి ఇష్టపడరు. 2. కుంభరాశి. కుంభరాశి వారు చాలా తెలివైన వారు. కుంభరాశి వారు చాలా వినూత్నంగా ఆలోచిస్తూ ఉంటారు. వీరు ప్రపంచాన్ని విభిన్నంగా చూస్తారు. కుంభరాశి వారు అద్భుతమైన ఆలోచనలతో ముందుకు రావడానికి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. అయితే మీరు త్వరగా ఆసక్తిని కోల్పోవడం వలన ఎప్పుడూ వెనకబడిపోతూ ఉంటారు. 3. మీనరాశి. మీనరాశి వారు కూడా ఎంతో తెలివైన వారు. మీనరాశి వారు సంక్లిష్టమైన ఆలోచనలు గ్రహించడానికి వారి సృజనాత్మకత, సహజమైన స్వభావం తరచుగా ఇతరులను విస్మయానికి గురిచేస్తుంది. మీనరాశి వారు సొంత ఆలోచనలను త్వరగా కోల్పోతూ ఉంటారు. దీంతో జీవితంలో ముందుకు వెళ్లలేకపోతుంటారు. సక్సెస్ ని అందుకోలేరు. 4. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు సాహసోపేత స్ఫూర్తికి, ఓపెన్ మైండెడ్కి ప్రసిద్ధి. అయితే వీరు కొత్త ప్రాజెక్టులను కూడా ఎంతో ఉత్సాహంతో మొదలు పెడతారు. కానీ మధ్యలోనే ఆసక్తిని కోల్పోతారు. దీంతో సక్సెస్ ని అందుకోలేరు. 5. మిథున రాశి. వీరు మానసిక చురుకుదనంతో ఇతరులని సులభంగా ఆకట్టుకుంటారు. అయితే పదునైన మేధస్సు వీళ్లకు బహుమతిగా ఉన్నప్పటికీ ఒకదాని నుంచి ఇంకో ధోరణికి వెళ్లిపోవడం వలన తరచుగా సక్సెస్ ని అందుకోలేకపోతుంటారు. పనుల్ని పూర్తి చేయలేకపోతారు.